Hi guys, నేను మీ Sandhya. Welcome back to my channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి శనగింజల పకోడా అండి. ఎంతో క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇదైతే స్నాక్స్గా అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా నేను శనగింజలు తీసుకుంటున్నాను. శనగింజలు వచ్చేసి పెద్ద పెద్దగా ఉండాలి, అప్పుడే మనకు చాలా బాగా వస్తాయి. నేను ఒక కేజీ వరకు తీసుకుంటున్నా. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం శనగపిండి ఒక కప్పు వరకు సరిపోతుందండి. ఇప్పుడు ఈ త్రీ ఇంగ్రీడియంట్స్తో మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి శనగింజలు అనేది యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత మనము జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను శనగపిండి అనేది వేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోండి, అప్పుడే మనకు చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను అర్ధం వేసి పక్కన పెట్టుకుంటాను. తర్వాత కారం అనేది యాడ్ చేసుకోవాలి. కారం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు సరిపోతుంది. తర్వాత నేను ఉప్పు అనేది వేసుకుంటున్నాను. మీకు టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అనేది వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. చాలా వాటర్ అనేది యాడ్ చేసుకోవద్దు, మనకు అప్పుడు పకోడా అనేది బాగా రాదు. అందుకే కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని చేసుకోండి. ఇంకొంచెం పిండి ఉంటుంది కదా, ఆ అర్ధం పిండి కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా ఒకసారి బాగా కలుపుకోండి, అన్ని గింజలకు ఉప్పు కారం పట్టే మాదిరి. అప్పుడే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం క్రిస్పీనెస్ కోసం నేను కార్న్ఫ్లవర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు సరిపోతుంది మనకి కార్న్ఫ్లవర్ అనేది. ఇలా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక ఆయిల్ వేసుకుంటున్నా. అది హీట్ అయిందో లేదో ఒకసారి చూసుకోండి. ఒక గింజ వేసి అది హీట్ అయినట్టుంది. ఇప్పుడు మనము శనగింజలు అనేది వేసుకొని కొంతసేపు ఫ్రై చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ అలా సరిపోతుంది. అది కలర్ అనేది చేంజ్ అవ్వాలి, మనకి లైట్ బ్రౌనిష్ కలర్ రావాలి. అప్పుడే మనకి చాలా పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు, లేదంటే పచ్చి పచ్చిగానే ఉంటుందండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి, ఫ్రై చేస్తూ ఉండండి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు మీరు, కలర్ అనేది మనకి లైట్గా చేంజ్ అవుతూ ఉంది. ఒక టూ మినిట్స్ మనం ఫ్రై చేసిన తర్వాత.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మన లైట్ బ్రౌనిష్ కలర్ చేంజ్ అయింది కదా, ఇది పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ఈ శనగింజల పకోడా కొంతసేపు ఆరిన తర్వాత చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. తర్వాత ఇంకా కొన్ని ఉంటాయి కదా, అది నూనెలో ఇలా ఫ్రై చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు సరిపోతుంది. చాలా క్రిస్పీగా మన స్నాక్స్ అనేది రెడీ అయిపోతుంది. ఇవి ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్ స్టెప్స్లో చూసేసారు కదండి మనం ఎలా చేసుకున్నాం అనేది. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్లోనే చేసుకోవచ్చు. పిల్లలు దీన్ని చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియోని చూసారంటే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please do like, share and subscribe to my channel. Thank you.